మా దగ్గర పనిచేస్తావా నేను ఎవరి దగ్గర పని ఏంటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కావు మ్యాటర్ సీరియస్గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే పేరు ఆకేదైతే భయం అలవాటు ఇంకోటి ఉంది చావుకి భయపడకూడదు ఈడవడు బాయి మీ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పెద్ద పని ఇంకా నాకు భయం లేదు అని చెప్పడానికి ఇదో ఎగ్జాంపుల్ ఈయన ఎందుకు కొట్టానంటే ఇందాక ఈ రాంగ్ హ్యాండ్లింగ్ చేశాను కాలు రెడీ పట్టుకొని కొంచెం ఎక్స్ట్రా చేసి ఇంకెప్పుడు అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎల్నా నువ్వు నాకు నచ్చవురా అనే ఆ కొంచెం తగ్గు మోనా గన్ను అలవాటు బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదేంటి వీడికి బలుపెక్కు మనకి కావాల్సిందదేగా బాబుల దరిందా ఏ మొన్న నాకే లగే కలింది బాబు ధర్మం చేయండి బాబు బ్రేక్ఫాస్ట్ చేయలేదు ఎలా యా ఇట్స్ ఓకే పొద్దున్నే బేవర్స్ గాళ్ళకి ఎక్కువైపోయారు చచ ధర్మం చేయండి బాబు గొంత కారిపోతను గుลกొచ్చుకో డబుల్ లేవు వరాపా ఓకే ఎలా ఎలా ఎవరు నిన్ను ఎవరు అడిగాడరా ఏ హారంటుంటా ది రిస్పెక్ట్ కాల్ తీసికిది ఏంట్రా కాల్ తీసేది ఈ నెల సక్క అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు ఈ గుడ్డు అని అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు వాళ్ళు పెడతాను నువ్వు ఎవరన్నా నన్ను పంపడానికి ఏంటి అత్తి బొచ్చా నువ్వు చెప్పడం కాదు నేను చెప్తాను నువ్వు అంటే థ్యాంక్స్ మేడం మీకు మంచి మొగుడు దొరకాలండి ఎటువంటి నీచి కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేర్ కడతాము పంట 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 కేర్ఫుల్ వెళ్తున్నావు एरोबिक्स क्लास के एरोबिक क्लास का ये तो कोई एरोबिक क्लास के बाने बनाओगे सर आई हैव टू गो इनतक बंद पुलिस स्टेशन को चावा लेट सर वस्तुवा हां एक्सक्यूज मी हेलो यकड उंटो येंदुकु सर ए पुलिस हां एड्रेस आसी ए ओके एड्रेस आसी కేసు పోలీస్ సార్ బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ ఉంటారా మన వాళ్ళంతా దాని పేరేంటి కోహినూర్ డైమండ్ సార్ ఎవరు చెప్పాడు బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారని అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహినూర్ డైమండ్ శరీరం స్త్రీ సాంగత్యం కోరుతోందిరా అమలాపురం ఇది హైదరాబాద్ చల్ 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 మసాజ్ పార్లర్ చల్ వెళ్ళాలి చల్సింది నారాయణ మనిషిని చెప్పన్నా అడ సందు మలుపు తిరగనే చెప్పరా ఇంకా రాలా రాగానే పెట్టిందా

వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను మీరు ఇక్కడ వేసి గన్ను అక్కడ దొరికింది మీకు ఇద్దాం తీసుకొస్తున్నా ఎక్కడ దొరికింది అదిగో అక్కడే ఉందేదో బొమ్మ అనుకున్నాను చూస్తే బరువుగానే ఒరిజినల్ అండి ఎక్కడ ఉంటారు ఇక్కడే కాలనీలో ఉంటాయి ఈ టైంలో అక్కడికి వెళ్తున్నారా సినిమా సినిమా ఏ రా నిన్నే రాయ్ రాయ్ రా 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 మీడి చెక్ చేయండి సరే రా రా చెక్ చేయాలి నేను వెళ్తున్నాను ఎంతసేపు వెయిట్ చేయాలి అవతల మాకు బోల్డ్ పనులు ఉన్నాయి చెప్తే నీకు ఏంటి అవతల మాకు పనులు నేను చెప్పాను కదా ఏంటో పనులు ఎవరితో తెలుసా ఏదో గన్న దొరికిందని ఇచ్చాం నన్ను పాటు చేసుకుంటారా ఏంటి అరుస్తున్నావు హై అమ్మాయి ఇది వెళ్ళిపోయింది సార్ సో ఏంటి సో జరుగుతుంది రోడ్ మీద గందరిస్తే తీసుకొచ్చి ఇచ్చేయండి సార్ నేనేమో అందో బెస్ట్ చంపింది వాళ్ళే కానీ చంపించింది మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే పాల్డితే వాడికి ఫై ఫుల్ సపోర్ట్ ఉంది ఏంటి హాలీ బై గట్ సపోర్ట్ అలీ బైక్ అడి పీక్ వస్తాను ఖచ్చితంగా కొస్తాను వాడి పీక్ సిటీలో ఈ నారాయణ పేరు ఒక్కటే వినిపించాలి ఆ పేరు విన జనాలు భయపడాలి ముందు ఆ బాల్ రిటర్న్ ఇచ్చేయ్ సార్ వస్తున్నారు నమస్తే మా ఊరికి నాలుగు రోజుల నుంచి కరెంట్ లేదయ్య మూర్తి సార్ ఆ పాయింట్ నోట్ చేసుకో అలాగే సార్ అయ్యా చెప్పండి మా అబ్బాయికి గుండె జబ్బు చేసింది సార్ మేము టీట్ ఈవెనింగ్ సార్ రారా సార్ చంపింది నేనే ఎందుకు పాత కక్షలు వాడికి నాకు పడదు అందుకునే చంపేశా పోలీసులకు ఎప్పుడు లొంగిపోతారు ఇంకా నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు చంపి అప్పుడు లొంగుతాను ఈలో పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేస్తే ఏంటే పోలీసులు అరెస్ట్ చేసింది మన వాడిని చంపా ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారో ఎంపీ కేరు నేను అనుకున్నది చేస్తా అప్పటి వరకు ఏ పోలీసోడు అంత కూడా పబ్లిక్గా టీవీలో మాట్లాడుతున్నాడు పోలీసులపై ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు దీనికి మీరేమంటారు వాడిని అరెస్ట్ చేసే బాధ్యత మీకు లేదా సార్ మా విషయం పక్కన పెట్టండి కానీ మీరు మాత్రం కెమెరా పట్టుకొని వాడి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు ఏ మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా క్రిమినల్స్ని టెర్రరిస్ట్లని సిక్రెట్గా ఎలా అప్రోచ్ అవ్వాలి ఎలా కలవాలో మీకు తెలుసు విరప్పని పట్టుకోవడానికి మేము నానా సంఖ్యలో నాకుతుంటే విరప్పని ఇంటర్వ్యూ తెస్తారు మీరు మధుసన కోసం మే తిరుగుతుంటే మీరు మధుసన ఇంటర్వ్యూ తెస్తారు మీ లో పాపులారిటీ కోసం ఛానల్స్ పాపులారిటీ కోసం మీ గొడవ మీదే మీరే కాదు ఏ ఒక్కడూ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యాయి ఏకేకా డిపార్ట్మెంట్ మాది పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పటికైనా పట్టుకోనిది మేమే పట్టుకున్నప్పుడు చెప్తాం బయలుదేరాండి వస్తాను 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 చేద్దాం నానండి గతి మీకు పట్టకుండా దేవుడి సలహా చూస్తాడు ధర్మం చేయండి బాబు ను అలాగా చేద్దాం దానికేముంది నువ్వా ఇప్పుడు నన్ను అడిగావు కదా ఆ రోజు అడకకుండా నిన్న ఎందుకు పోమన్నాడో తెలియదు కదా ఉన్న పొదల ఉంటాడు అడుకొడటం తప్ప వేరే లేదు ఐ హేట్ బెంగర్స్ రెస్ట్ సర్ పని పాట చేసుకొని కదా అడ్డగాడిల పెరిగారు మళ్ళీ మేసాలు అడుక్కు తింటాం చి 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 హ్మ్ ఏయ్ ఏంట్రా ఏంటా పొగరు నా పక్కన వచ్చి కూర్చోండి ఏయ్ నేను ముష్టివాణ్ని కాదు డ్యూటీ దిగాను ఐఎమ్ కస్టమర్ తీసుకోవట్లేను ఏదో తో మనకి ఎందుకన్నా టీ చెప్పరా హాలి చెప్పరా ఏంటి అలా నీలాంటి అడ్డం అనేది కానీ అడ్డం తిని తిండి హెల్త్ కేర్ చాలా తీసుకుంటాను నేను ఏంట్రా ఎంతకేంటి అలా అరుస్తున్నావు రేపు ఏం నేను ఎవరో సిటీలో ఉన్న లక్ష ముప్పై వేల మంది ముష్టి వాళ్ళకి ప్రెసిడెంట్ని మాఫియా తెలుసు కదా మాది ముష్టియా ఒక్క ఫోన్ కాల్ కొట్టాను అనుకో నీకు ఫ్రంట్ బ్యాక్ హలో రై ఎరబిక్ టీచర్ వచ్చి చూడు అంటే నాకు కనిపించట్లేదు అనుకుంటున్నా హాయ్ శృతి కమ్ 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 హియర్ ఏయ్ నీ ఫేస్ కి ఇమేజ్ కి అట్టంట అమ్మాయి హాయ్ అంటదా షట్ అప్ యు నో హూ ఇస్ షీ షీ ఇస్ మై గర్ల్ ఫ్రెండ్ హాయ్ హాయ్

Oh Dendi, class hmm. Anyway, it was nice meeting you. I'm Shruti. Uh, Miru? Uh, pandu. Oh, <laughs> nice name. See you later. Hey, <laughs> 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 oh. hey, ఏం జరిగింది చిన్న గొడవైంది ఒకటి కత్తితో కట్టా ఓ పని చేయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి కాగితం తీసుకురా ట్రీట్మెంట్ చేస్తాను అంత టైం లేదు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఉద్దేశం కూడా లేదు కట్టు కట్టి కట్టా ఎలా కడతారా

నువ్వు నా మీద కంప్లైంట్ నేను ఆడి మీద కంప్లైంట్ వేస్తాను తిరిగి వచ్చి ట్రీట్మెంట్ చేసుకున్నా ప్లీజ్ నన్ను వదిలే ఇందాక ఏదో మ్యాండేటర్ అన్నా లేదు ఫస్ట్ ఎయిడే మ్యాండేటరీ ఇంత వైలెన్స్ తో కూడిన వైద్యం అవసరమా మిమ్మల్ని కొట్టడానికి వచ్చింది ఎవరు ఇంత ముందు నేను కొట్టినాడు ఓ ఏం చేస్తుంటారు మీరు మరి అంత గట్టి గడితే ఏం చెప్తావు నువ్వేమనుకుంటున్నావు నా గురించి అంటే బహుశా గ్రాడ్యుయేషన్ అయిపోయి జాబ్ ట్రయల్స్ చేస్తూ ఖాళీ ఖాళీగా ఉంటూ ఏం చేయాలో తెలియక మనసులో డైరెక్ట్గా చెప్పి పని పాటాలేని ఖాళీగా ఉండే బదులు ఏదైనా ఖాళీగా ఏదైనా అంటే ఇప్పుడు నీ కోసం డాక్టర్ గారిని ఫ్రీగా కోసాను కదా మామూలుగా అయితే డబ్బులు తీసుకుని వస్తాను ఎందుకలా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఈడు మంచోడా చెడ్డోడా అని ఆలోచిస్తున్నావు కదా ఖచ్చితంగా మంచోడిని అయితే కాదు ఎలా ఈ టైంలో పోలీసులు వస్తున్నారంటే ఇక్కడికి చెక్ చేయండి ఎవరు సార్ రైటింగ్ ఒకసారి చెక్ చేయాలి ఎందుకో ఇక్కడ బిజినెస్ జరుగుతోందనే ఇన్ఫర్మేషన్ వచ్చింది అర్థం కాలా మీరేం మాట్లాడుతున్నారు సార్ అసలు ఏమనుకుంటున్నారు మీరు పొరపాటు పడి వచ్చినట్టున్నారు ఇల్లు అలాంటి కాదు సార్ ఈ ఫోటోలున్నది ఎవరు మా అక్క ఇంట్లో ఎవరు ఉంటారు నేను మా అక్క అమ్మ నన్నులేడా మా నాన్న చచ్చిపోయారు ఇంటికి ఎవరో వచ్చి వెళ్తుంటారు ఎవరు రారు పైనుంచి ఒకడు కుంటనక్కలా చూస్తున్నాడు వాడు ఎప్పుడైనా వస్తుంటాడా అప్పుడప్పుడు వచ్చి డిస్టర్బ్ చేస్తుంటాడు ఇప్పుడు మీరు వచ్చారు ఏయ్ రా రా కూర్చో పాపం నీ మొగుడు పోయాడంట కదా పిల్లల్ని ఎలా పెంచుతున్నావు నా జాబ్ బాగా సంపాదిస్తోందా ఏది నీ కూతురు ఇంకా రాలేదు పొద్దునే వస్తుందా బతకడమే కష్టంగా ఉంటే ఇంకా కూతురికి పెళ్లించేస్తా కదా నేను ఉంచుకోనా నువ్వు కూడా అందంగానే ఉన్నావు చిన్న వయసులోనే ముగ్గురు పిగడదా ఒకసారి నీ కూతురుతో మాట్లాడు నీకే లోటు రాకుండా చూసుకుంటా నోడు ఉంచుకుంటే ఫుల్ సెక్యూరిటీ ఏంటి నీ కూతురుతో మాట్లాడి ఒప్పించు లేదనుకో పురోతల కేసులో అరెస్ట్ అయ్యి నా స్టేషన్లో ఉంటుంది ఒకసారి ఇద్దరు కూర్చొని ఆలోచించుకోండి నమస్కారం సార్ నువ్వేనా ఈ ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తుంది లేదు సార్ నేను కాదు సార్ పైనుండి అంకుల్ నువ్వేనా అంకుల్ కాదు సార్ బ్రహ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఈ రోజు నుంచి నువ్వు వాచ్మెన్ వాచ్మెన్ ఈ ఇంటి వైపు ఎవడైనా కన్నెత్తి చూస్తే నాకు చెప్పు ముఖ్యంగా శృతికి ఎవడైనా ఎవడైనా లైన్ వేస్తే నాకు ఫోన్ చెయ్యి అలా మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి సార్ కనుక్కో స్టేషన్కు వచ్చి తెలుసుకొని నాకు ఫోన్ చెయ్యి అలాగే సార్ కనుక్కోవాలా స్టేషన్కి వచ్చి నేను ఫోన్ నెంబర్ తీసుకోవాలా చేయ్ చేయ్ చే ఎక్కడ ఉంటాడు మా వాడు ఇక్కడే ఉంటాడు బాబు ఏం చేస్తున్నార్రా ఆ టేబుల్ నెంబర్ లో ఆర్డర్ తీసుకున్నారా

పట్టుకెళ్ళిపోద్ మా నాన్న వస్తున్నాడు రా దానికి దమ్కి ఇచ్చి ఉంటే ఇంటిరా అందు నాన్న రా ఇందా పట్టు పోయ్ కాత్త ఇది వెళ్ళిపోద్ది లోపలికి ఏం చేస్తున్నారు ఇక్కడ ఫ్రెండ్ తో మాట్లాడుతున్నా నాన్న ఓ ఇలాగ ఫ్రెండ్ తో మాట్లాడేది ఏనా ఫ్రెండ్స్ తో కూడా మాట్లాడకూడదా వీళ్ళు నీ ఫ్రెండ్స్తో ఏ నన్ను మీద సాయంత్రం రెండు లక్షలు పంపించేది సాయంకాలం అయితే గంటలు పంపించేస్తాను పైన పట్టు ఇప్పుడు ఇచ్చి పైన పదేటి ఏం ఇప్పుడే ఇచ్చేస్తాను రావు